ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కుటుంబ సమేతంగా తిరుపతి తాతయ్యగుంట గంగమ్మకు సారి సమర్పించారు. తుడా ఆఫీసు వద్ద నుండి తాతయ్యగుంట గంగమ్మ ఆలయం వరకు నడుచుకుంటూ ఆలయం వద్దకు చేరుకొని అమ్మవారికి సారి సమర్పించారు. ఆలయంలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డిలకు ఆశీర్వచనం అందించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తాతయ్యగుంట గంగమ్మ జాతరకు భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి దర్శించుకుంటున్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని, రాష్ట్ర ప్రజలను చల్లగా చూడాలని వేడుకున్నామన్నారు.
సార్, నేనైతే మీకు ఇన్ఫార్మ్ చేశాను అంతే సార్. సరే సార్, సరే సార్. మోహిత్ కొంచెం. అవును, నేను చూస్తాను. ఎంతసేపు నేను నా సైడ్ రన్నా, సైడ్ రన్నా.
కొంచెం మోహిత్ గారు అక్క.
గంగమ్మ అమ్మవారి జాతర అత్యంత వైభవంగా తిరుపతిలో జరుగుతూ ఉంది. చుట్టుపక్కల నుంచి సుమారు కొన్ని వందల గ్రామాల నుంచి ప్రజలను తరలి వస్తున్నారు. అమ్మవారి ఆశీస్సుల కోసం మేమందరం కూడా ఈరోజు సార్ తీసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రజలందరికీ అదేవిధంగా ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని భగవంతుని కోరుకుంటున్నాను.